ఇంకొక మంచి అనుభవం గురించి చెప్తాను నేను. అంటే కొన్ని కొన్ని సందర్భాలు చాలా ఆహ్, తేలికగా అనుకున్నటువంటి కథలు ఎంత అద్భుతంగా మారిపోతాయో, ఎన్ని భాషల్లో ట్రాన్స్‌లేట్ చేయబడతాయో, అనువాదం చేయబడతాయో, ఎంత రెవెన్యూని కలెక్ట్ చేస్తాయో. ఉదాహరణకు మా గురువుగారు దాసరి గారు 'Seetha Ramulu'. దానికి నేను అసిస్టెంటో, అసోసియేటో గుర్తులేదు. మా కో డైరెక్టర్ మాత్రం నాకు అత్యంత ఇష్టమైనటువంటి ఆహ్, రేలంగి నరసింహరావు గారన్నమాట. ఎందుకు నాకు ఇష్టం అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ సౌమ్యత, తర్వాత ఆదరించే గుణం. సినిమా ఫీల్డ్‌లో ఎవరు ఆదరించరు. ఒక హెడ్ మాస్టారు ఆహ్, పిల్లల్ని చూసినట్టుగా చూస్తారు. దాంతో భయం, ఇంకేమి నేర్చుకోకుండా అయిపోతారన్నమాట. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా. నేను చదువుకున్నాను. నేను చదువుకున్నాననే విషయం దాసరి గారికి తెలుసు. నేను చదువుకున్నప్పుడే నా అనుభవం ఏంటంటే ఆహ్, దాసరి గారిని కలవడం, మాట్లాడడం ఇవన్నీ జరిగాయి. ఇక్కడ ఏమైందంటే ఆహ్, ఆ విధంగా నన్ను రిసీవ్ చేసుకోవడంలో కొంత ఆహ్, వర్క్ నేర్చుకోగలిగాను నేను. అందుకే నాకు ఒక విధంగా దాసరి గారు గురువు గారు అయినప్పుడు కూడా నేను మానసికంగా ఫాలో అయిన వ్యక్తి మాత్రం ఆహ్, ఆయన ప్లానింగ్ ఎంత బావుంటుంది. చక్కగా ప్లాన్ చేస్తారు. చక్కగా షెడ్యూల్ ఏస్తారు. చక్కగా ఇచ్చిన వర్క్ చేస్తారు. శాబాష్ అనిపించుకునే పద్ధతిలో ఉంటుంది. అదొక గొప్ప అనుభవం. రెండోది ఏంటంటే 'Seetha Ramulu' కథ ఒక చిన్న ఒక లైట్ లైను, లైట్ లైను. అసలు కథ ఏంటంటే ఒక కార్మికుడు కార్మికుడికి యజ యజమానురాలు భార్య అయితే అక్కడి నుంచి పుట్టుకొచ్చింది. ఎంత బ- చిలిపి ఆలోచన, చాలా ఒక అంటే సామాన్యుడికి అలాంటి ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే ఒక కార్మికుడిని యజమానురాలు ప్రేమిస్తే, ఆ యజమానురాలు కార్మికుడి ఇంటి ఇంట్లో వచ్చి కాపురం చేస్తే ఎంత థ్రిల్లింగ్‌గా ఉంటుంది నిజంగా. మొట్టమొదటిసారిగా రా మా గురువుగారు చ కథ చెప్పినప్పుడు చాలా చాలా ఇంతకీ కథ ఓ నెల రోజులు పుట్టుకు రాలేదు. ఓ రోజు జయకృష్ణ గారు వచ్చి కథ ఏంటండి, కథ లేకుండా ఓ లక్ష లక్షన్నర ఖర్చు అయిపోయిందని చెప్పేసి ఆ చనువుతో మాట్లాడితే తెల్లారేసరికి పుట్టుకొచ్చింది కథ.
అది Dasari Narayana Rao గారు. తర్వాత ఆ సినిమా కూడా ఎలా జరిగిందంటే, ఆ జయకృష్ణకి ఒక టేస్ట్ ఉంది. ఆయన మామూలు డబ్బులు కవర్లో ఇచ్చినప్పుడు కూడా ఆ సీతారాముల తాలూకు లోగో అంతా ఉండేదన్నమాట. టేస్టు. ఆ రోజుల్లో జయకృష్ణ ఓ నాలుగు రకాల కాఫీలు ఇచ్చేవాడు. కాఫీ, టీ, ఆహ్, హార్లిక్స్, ఏదో బ్రూ ఇట్లాంటివన్నీ మాట ఉండేవి. చాలా క్లాసికల్‌గా ఆయన ప్రొడక్షన్ చేశాడు. దాని గురించి గొప్పగా చెప్పుకోవాలన్నమాట. ఆయ ఆయన సంస్థలో అంటే మామూలుగా ప్రొడక్షను ముఖ్యంగా ఈ భోజనపు విలువలు మాత్రం నిజంగా చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే అనుభవించాం కానీ చెప్పుకుంటానిక భోజనం కూడా మామూలు కాకుండా రకరకాల వెరైటీలతో భోజనం పెట్టేవారన్నమాట. అంత హెల్తీగా సాగినటువంటి ఆ ప్రొడక్షను ఏదో కొంచెం ఆహ్, అంటే మామూలుగా ఆహ్, అంటే సాదాసీదాగా వెళ్ళిపోతుందేమో అన్నటువంటి ఒక ఆలోచన ఒకవైపు ఉంది. ఎవరికి? ఆహ్, జయకృష్ణకి. ఈ పెద్దగా ఆలోచించటం లేదే కథ గురించి, కథ గురించి రోజూ చర్చించడం లేదే. ఆయన మామూలు గురువుగారు సెట్‌లోనే మాటలు రాస్తారు. అప్పుడు నా రైటింగ్ బాగుండేది. ఆయన చెబుతుండేవారు. చెప్పిందేం మామూలుగా ఈ షార్ట్ హ్యాండ్‌లో రాసుకున్నట్టుగా గబగబా రాసి దాన్ని ఫేర్ చేసి ఇచ్చేవాడిని. చదువుతుండేవారు. కనుక అక్కడ నాకు, నాకు కనిపించింది ఏమిటంటే, దాసరి గారిలో అద్భుతమైన ధారణ. అది హ్మ్, కొంతమందికి వస్తుందండి. నూటికో, కోటికో ఒకరు అస్- ఉంటారన్నమాట. ఆహ్, అది సరస్వతి కటాక్షం కూడా. ఎందుకంటే ఆయన చెప్పడం మొదలుపెట్టినట్టయితే ఒక ధార వస్తుందన్నమాట అంతే. ఎంత గొప్ప ముఖ్యంగా దాసరి గారిలో ఉన్న ఇంకో గొప్ప అదృష్టం ఏంటంటే, ఆయన మధ్యతరగతి జీవితంలో పుట్టబట్టి అలాంటి మంచి మంచి ఆలోచనలన్నమాట. మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి ఒక మధ్యతరగతి మన మనిషి అలాగే ఆలోచిస్తాడు. ఒక గొప్ప వ్యక్తిని ఒక గొప్ప వ్యక్తి తనను ప్రేమించాలనుకుంటాడు. స సహజం. కానీ ఆహ్, ఆ ప్రేమించాలనుకున్న వ్యక్తి నుంచి ఎన్ని మలుపులు ప్రేమించింది సరే, ఆ ప్రేమించిన వ్యక్తి ఆ బంగ్లాకి ఈ ప్రేమికుడు వెళ్ళలేదు. ఈ పూరి గుడిసెకొచ్చింది ఆ వ్యక్తి. అంటే వాళ్ళిద్దరి మధ్య సమన్వయం కుదర్చాలంటే, వాళ్ళిద్దరి మధ్య కథ నడవాలంటే ఎంత గొప్ప ఆహ్, ధారణ ఉండాలి. అలాగా సన్నివేశాలు చేస్తూ అయిపోయింది. సినిమా కూడా ఆల్మోస్ట్ అయిపోయిందన్నమాట. అందులో ఆహ్, ఎక్కువ ఆహ్, కృష్ణరాజు గారు నటించే అవకాశం ఏముంటుంది? ఒక కార్మికుడు, యూనిఫార్మ్ ఉంటుంది. తర్వాతేమో ఆహ్, పోరాడే ఒక సన్నివేశాలుంటాయి. గానీ సీతారాములు జయప్రద క క్యారెక్టర్‌ని మలిచే తీరు మాత్రం చాలా గొప్ప పేరు తీసుకొచ్చిందన్నమాట. కొన్ని సినిమాలు కొంతమందికి మంచి పేరు తెస్తాయండి. అలాగే పన్నెండు కాపురంలో జమున గారికి ఎంత మంచి పేరొచ్చింది. కలెక్టర్ జానకిలో ఆహ్, జమున గారికి ఎంత పేరు వచ్చింది, అలాగే అంతులేని కథలో జయప్రద గారికి ఎంత పేరు వచ్చింది, మేఘ సందేశంలో జయసుధకి ఎంత పేరు వచ్చింది, అలాగే ఈ Seetha Ramulu లాంటి పిక్చర్ కూడా ఆవిడకి సిగ్నేచర్ పిక్చర్ అయిందన్నమాట. ఎందుకంటే అందులో నూట నలభై రెండు చీరలు కట్టుకుంది జయప్రద. అంటే ప్రతి సన్నివేశానికి కూడా ఒక డిగ్నిటీ, ఒక డిఫరెన్షియేషన్. ఇక్కడ యజమానురాలుగా కనిపిస్తుంది, అక్కడ సాదా సీదా యావరేజ్ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక మహిళగా అనిపిస్తుంది. రెండింటికి కూడా ప్రాణప్రతిష్ఠ చేసిందని చెప్పాలంటే నమ్మను మీరు. ఎందుకంటే ఈ సాధారణ మహిళ ఎంత ఒక గృహలక్ష్మిలా ఉండేదో, అక్కడ యజమానురాలు ఆ లక్ష్మీ కళతో అంత దివ్యంగా అంత వైభవంగా ఉండేది అన్నమాట. That is Jayaprada, that is Dasari. అలా మలుచుకున్నారు దాన్ని. ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత రిపోర్ట్స్ అంత బాగా రాలేదు మొదట ఫస్ట్ వీక్లో. అప్పుడు జయకృష్ణ గారి ఆఫీసులో పనిచేశాం కనుక చనువుగా ఉండేది. అత్యంత ఉత్సాహంతో మొదటితో మొదట్లో జయకృష్ణ గారితో మాట్లాడి ఏమండి ఏంటంటే ఆయన కోపంగా గసిరేశారన్నమాట. రెండో వారం జనం రావడం మొదలుపెట్టారు. మూడో వారం నాకు ఫ్రెండ్స్ ఉన్నారు విజయవాడలో, వ్యాపారస్తులు వీళ్ళందరూను. వెళ్తే సినిమా బాగుంది అనుకుంటున్నారండి అన్నారన్నమాట. సినిమాకి వెళ్ళాం. సినిమాకి వెళ్తే ఆ సినిమాలో ఆ జనాలు కేరింతలు చప్పట్లు, ఆ సినిమాను చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అద్భుతంగా ఉంది, ఓహో ఆహాలు ఇవన్నీ చూసిన తర్వాత నాలుగో వారంలో సూపర్ హిట్. ఆ సినిమా ఎన్ని రోజులు ఆడింది తెలుసా? రెండు వందల పాతిక రోజులు ఆడింది. Two hundred twenty five days ఆడింది. కొన్ని చోట్ల మూడు వందల రోజులు కూడా ఆడింది అనేటువంటి టాకు ప్రచారంలో ఉండేదన్నమాట. ఇది ఎందుకు అంతా ఎందుకు చెప్తున్నానంటే, గురువుగారు మామూలుగా యాదృచ్ఛికంగా అంటే మెరిసిన ఒక ఊహకి ఎంత ప్రాణం పోసారో అన్నదానికి ఇది ప్రత్యక్ష సాక్ష్యం. అలాంటి సినిమాలు గురువుగారి జీవితంలో ఎన్నో చేశారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సినిమా గురించి చెప్పుకుందాం. Thank you.